ఎవ్వరు? Answer is
ఇదేంటి? ఇదేంటి? ఏమంటారు దాన్ని? మూతి. చెప్పు, ఏమంటారు? చాక్లెట్ ఇస్తాను నీకు, చెప్పు. ఇదేంటి? మూతి. ఇదేంటి ముక్కు? ఏది నీ ముక్కు? ఏమంటారు దాన్ని? చెప్పు. ఇదేంటి ఇది? ఇదేంటి? ఇదేంటి చెప్పు. హాయ్ స్వీటీ, హాయ్ అను. ఇదేంటమ్మా? ఇదేంటిది? ముక్క. ఇదేంటి? ఆ? అది కాలులే. ఇదేంటిది? ఏమైంది అక్కడ? నొప్పి వచ్చిందా? ఇదేంటిది? ఆ? స్వీటీ, హాయ్ అను. హాయ్. ఇదేంటిది? ముక్క. ఇదేంటి? చీటి. మీ అక్క పేరేంటి? ఫ్రూటీ. ముక్క. ఇదేంటి? చెవ్వా. ఇదేంటి? ఆ? కన్నా. ఇదేంటిది? చేత. ఇదేంటిది? పొత్త. ఇదేంటిది? కాల. ఇంకా ఇదేంటిది? తల. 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 ఇదేంటిది? జడ. జడనా? అమ్మో, భలే ఉందమ్మా నీ జడ. నీ పేరేంటి? ఆ? చీటి. మీ అక్క పేరేంటి?